భక్తి గర్వం ఏంటి? మా చర్చిలో నాకంటే ఆత్మీయురాలు, ఆత్మీయుడు, పాస్టర్ గాని కూడా కిందకు తొక్కు తొక్కుతాం కానీ బాగోదు, మళ్ళీ బయట పెడితే బాగోదుగా. ఆ పాస్టర్ గారు కూడా మనకంటే తక్కువే, మనం ఎక్కువ. అబ్బా ఏంటి భక్తి గర్వం? ఏ గర్వం? ఏ గర్వం? అసలు అసలు మరి ఏంది కొంగలు అంటారు మా వాళ్ళ ఆవిడ కోసం, వాళ్ళ ఆవిడ మా ఆడోళ్ళండి ఎన్ని పాటలు పాడు తెలుసా, అసలు ఎన్ని వాక్యాలు చెప్పు తెలుసా. అబ్బా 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 ఈడి గర్వం చూడు, నాజుగ్గా ఎత్తుకొస్తాడు మనిషిని. దేన్ని బట్టి కూడా గర్వించడానికి అవకాశం లేదు. భక్తి గర్వం మనలో ఉండకూడదు. ఎంత భక్తి చేసినా నేనంట స్వచ్ఛమైన భక్తి అయితే, అసలైన భక్తి అయితే, శ్రేష్టమైన భక్తి అయితే నీలో ఆ గర్వము రాదు. బాప్తిసు చౌహాన్ అంటాడు, నేను తగ్గాలి నువ్వు హెచ్చాలి. ఎక్కడ చెప్తున్నాడు అన్నమాట? బాప్తీసం ఇచ్చే కాడు. ఎవరు ఇస్తున్నారు బాప్తీసం? బాప్తీసం ఇచ్చే యోహాను బాప్తీసం ఇస్తున్నాడు. తీసుకోవడానికి ఎవరు వచ్చారు? యేసు ప్రభు వస్తే, నీ చెప్పులు వారు మోయుటకు నేను యోగ్యుని కాదయ్యా, నేను తగ్గాలి నువ్వు హెచ్చాలి. సరైన భక్తిలో గర్వం కనబడదు. ఒకరు ఒకరు తగ్గించుకుంటాం, ఒకరు ఒకరిని ప్రోత్సహించుకుంటాం. నాకు మించిన పాటగాడా, నాకంటే బాగా పాడతాడా మా చర్చిలో, నేనైతే అని కబ్బా ఎన్ని తిప్పులు తిప్పి ఆ పట్టిన వైర్ని ఎన్ని తిప్పులు తిప్పుతావో ఆ దెబ్బతో అది పనిచేయదు. ఆ రోజుతోనే అయిపోద్ది అది. ఇంకెవడో పడుకుంటే గిర్ర గుర్ర గర్ర అంటాం. కుదురు పాడొచ్చుగా, మైకి పట్టుకుంటే వైరు పడితే వైరు పట్టి దాన్ని నలుపుతుంటివి, తొక్కిన చోట తొక్కడ తొక్కుతుంటివి. అది ఏడ పని చేద్దయ్యా? నీ దెబ్బకి ఎన్ని వైర్లు కొనుక్కోవాలి మేము? వైర్లు షాప్ పెట్టుకుంటూ వదిలిపోద్దాము. దేవుడికి స్తోత్రం కలుగును కాక. పోయినప్పుడు అలా వైరు మార్చుకోవడానికి. దేన్ని బట్టి గర్వించడం కాదు, హక్కు లేదు. మనం తగ్గాలి, ఆయన హెచ్చాలి, మరుగైపోవాలి. రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకొని మనం కనబడకూడదు, దేవుడు కనబడాలి. ఆ చర్చిలో ఫ్యాన్లు తిరుగుతున్నాయి చూసావా? స్పీడ్ తిరుగుతున్నాయి. మనం ఇచ్చిందే అసలు దానికి పోటీ రారెవరు, నాకు సాటి ఎవరు లేరు. మా చర్చిలో నేను ఇచ్చిన ఫ్యాన్ తిరుగుద్ది మామూలు కాదా, ఆ స్పీడ్ ఫ్యాన్ నాదే.
బడాయి బచ్చా తినడానికి తిండి లేదు, మీసాలు సంపన్ను ఎందుకు అయ్యా? నోరు మూసుకుని కాడ తిని కాము కూర్చో, దేవుడిని దీవిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. బడాయి పోక మిడియాల పోలు ఉంటారండి క్రైస్తవ పాలు మరీ దారుణం ఇటుంటోళ్ళు. బడాయి బచ్చా, అసలు బడాయి బడాయి కోతలన్నీ కోస్తారండి. పనికిరాని పనులు చేస్తా బడాయి కోతలు దేనికయ్యా? నాకు అర్థం కాదు. బోబెట్టొద్దా నీ బడ ఎవడు చూడాలని? దేనికి పని రాని బడాయి ఎందుకండి? ఉపయోగం లేని బడాయి ఎందుకు?